సొంత ఇంటి కలను సాకారం చేసుకోవడానికి ఈ పరిహారం చేసుకోండి. మనలో చాలా మందికి సొంత ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది. కానీ వివిధ కారణాల వల్ల సొంత ఇల్లు కట్టుకోవాలనుకునేటటువంటి అవకాశం దూరం అవుతూ ఉంటుంది. దానికి కావలసినటువంటి సొమ్ము దాచుకొని ఇల్లు కట్టుకునేటటువంటి సమయానికి అన్ని ఖర్చులు రెట్టింపు అయిపోతూ ఉంటాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏదో ఒక రకంగా మనం ఇల్లు కొనుక్కోవాలని వెళ్ళి రిజిస్ట్రేషన్ దాకా వెళ్ళేసరికి ఆ ఇల్లు ఏదో రకంగా చేజారిపోతూ ఉంటుంది. ఎప్పటికీ అద్దె ఇంట్లోనే జీవనం గడుపుతూ ఉంటారు. అటువంటి వారికి సొంత ఇంటి కల సాకారం అవ్వాలంటే ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. గ్రహానికి, రుణానికి, రణానికి అధిపతి అంగారకుడు అని చెబుతూ ఉంటారు. మరి ఆయన్నే కుజుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈయన మంగళవారాలకు అధిపతి. అంగారకుడిని ఎవరైతే నిత్యము పూజిస్తారో వారికి స్వగృహయోగం త్వరగా కలుగుతుంది. అంతేకాదు, అద్దె ఇంట్లో నుండి సొంత ఇంట్లోకి వెళ్ళేటటువంటి భాగ్యం కూడా కలుగుతుంది. అందుకని అంగారకుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించండి. నవగ్రహాలలో మూడవ గ్రహం అనేది అంగారకుడు. కాబట్టి అంగారకుడిని ఆరాధన చేయటానికి ప్రయత్నం చేయండి. అన్నింటిలోనూ ముఖ్యంగా కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చతుర్దశి మంగళవారం వచ్చిందంటే దాన్ని చాలా విశేషమైనటువంటి తిథిగా చెప్తూ ఉంటారు. కాబట్టి కృష్ణంగారక చతుర్దశి ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు తప్పనిసరిగా ఈ కుజవ్రతం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. అప్పటి వరకు ఆగలేము అనుకునేవారు ప్రతిరోజు కూడా నిత్యం కుజగ్రహ ఆరాధన చేయండి. కుజుణ్ణి పూజించడం వలన, కుజుడి యొక్క అధిష్టాన దేవత అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వలన గృహయోగం కలుగుతుంది. అయితే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అనుగ్రహం మరియు కుజుడి యొక్క అనుగ్రహం మీకు కలగాలి అంటే మీరు ఖచ్చితంగా మంగళవార నియమాలను పాటించవలసి ఉంటుంది. అంటే మంగళవారం రోజున ఇంట్లో ఎవరూ కూడా కందిపప్పు కానీ రక్త మాంసాదులు తినకూడదు. అదేవిధంగా ఎరుపు రంగుకు సంబంధించినటువంటి ఫలాలను తినకూడదు. కానీ దేవునికి మాత్రం నైవేద్యంగా పెట్టవచ్చు. ఆ పెట్టిన దాన్ని మీరు తినకూడదు. గురు బలంతో పాటు ఈ అంగారకుడి యొక్క బలం కూడా ఉండాలి. కాబట్టి నవగ్రహాలలో ఉన్నటువంటి అంగారకుడిని మంగళవారం నాడు లేదా నిత్యం పూజ చేసుకుంటే కనుక మీకు తప్పనిసరిగా గృహయోగం అనేటటువంటిది కలగడానికి అవకాశం ఉంది.